పరిశుద్ధ తండ్రి, నీవు అనుగ్రహించినటువంటి బిడ్డలు నీ పరిచర్య కొరకు వీరిని సిద్ధపరుస్తున్నా. నీ నామాన్ని ప్రకటించడానికి సిద్ధపడిన వారికి బాప్తీసం ఇవ్వడానికి, నీ పరిశుద్ధ శరీర రక్తాలు ఇతరులకు పంచడానికి, నీ నామమును బట్టి పరిచర్య చేయడానికి నీ బిడ్డల్ని నీ కొరకు సిద్ధపరుస్తా ఉన్నా. నీ బిడ్డల్ని ఆశీర్వదించి అభిషేకించు. వారి మీద నీ పరిశుద్ధాత్మ అభిషేకము ఉంచు నాయన. ఈ బిడ్డల విషయంలో కూడా
ఒకరి చేయి ఒకరు పట్టుకోండి.
వీరిని నీ కొరకు నా ప్రభా అభిషేకిస్తా ఉన్నా. నీ నామం ప్రకటించుటకును, బాప్తిస్మం ఇచ్చుటకును, నీ పరిశుద్ధ శరీర రక్తములు బిడ్డలకు పంచుటకును తగిన వారగున్నట్లు బిడ్డలను అభిషేకించు. సత్యవాక్యము వీరి నోట ఉంచు. దుష్టుడు ఎప్పుడు ఎన్నడు ఎక్కడ వీరిని ముట్టకుండా కాపాడు. మంచి మాదిరికరమైన జీవితం కలిగి నీ కొరకు బ్రతుకున్నట్లు కృపచూపు. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
Amen.
ఆమేన్.
Brother Raju Kambam,
ప్రభు కొరకు నమ్మకంగా జీవించు.
brother Praveen Ganapavaram,
Praise Lord. ఇప్పటిదాకా ఒట్టి విశ్వాసులు, ఇక నుంచి మీరు దేవుని సేవకులు, ఇతరులకు మాదిరి. జాగ్రత్తగా బ్రతకండి. ప్రభువుని మహిమపరచండి. రైట్.
brother Raju Kambam, brother Praveen Ganapavaram,
ప్రతిష్ఠ చేసి పరిశుద్ధాత్మతో నింపు నాయన. నీ నామాన్ని ప్రకటించున్నట్లు, ప్రజలను రక్షణలోకి నడిపించున్నట్లు, నీ పరిశుద్ధ శరీర రక్తాల్లో వారిని పాలివారను చేయునట్లు, నీ కొరకు నా ప్రభు వాడబడినట్లు కృపావరములతో బిడ్డల్ని నింపి ప్రతిష్ఠిత పాత్రలై అనేకులు నీ కొరకు సంపాదించే కృప నీవు. వారి బ్రతుకు కాలమంతా నీ కొరకు సాక్షులై బ్రతుకున్నట్లు కృపదాయిచ్చి ఈ బిడ్డలిద్దరినీ నీ చేతులకు అప్పగిస్తా ఉన్నాను. నీ కొరకు ప్రతిష్ఠ చేసి వాడుకో. నీ చేతులకు అప్పగిస్తా ఉన్నా. ఈ బిడ్డలు కూడా నా ప్రభు నీ రాజ్య విస్తరణ కొరకు వాడబడాలి. ఆత్మ వరములతో నింపు, సత్యవాక్యము వీరి నోట ఉంచు. ఎన్నడూ త్రోవ తప్పక నీ మార్గములో స్థిరముగా నిలిచి నడిచి అనేకులు నడిపించగల సామర్థ్యమును దయచేయి. నీ పరిచర్య చేయుట కావలసిన అర్హతలన్నీ బిడ్డలకు దయచేయి. యేసు నామములో వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
brother Maribabu Vipparlapalli, brother Daniel Gurujavolu. త్వర త్వరగా వారు కూడా త్వరగా రావాలి.
Brother Mariyababu Viparlapalli, brother Danielu Gurujavolu. Brother Zachariah Thimmapuram, brother Timothy Chilakaluripet. Brother Zachariah Thimmapuram, brother Timothy Chilakaluripet.
ఆత్మను రక్షించున్నాడు, సత్యాన్ని ప్రకటించును, రక్షణ బాప్తిస్మం ఇచ్చి పరిశుద్ధ కృపనిచ్చున్నాడు. నీ కొరకు బ్రతుకాలం సాక్షులై సువార్త పరిచర్య చేస్తూ సంఘముల నిర్మాణం జరిగిస్తూ అనేకులను నీ కొరకు సంపాదించున్నట్లు బిడ్డల్ని బలపరిచి వాడుకుని సత్యం వారి నోట ఉంచు, నీ కాపుదల్లో నడిపించు. ఈ బిడ్డలు నీ చేతులకు అప్పగిస్తున్నా. పరిశుద్ధాత్మతో నింపు, ఆత్మ వరములతో నింపు ఈ బిడ్డల్ని నీ కొరకు పని చేయున్నట్లు, నీ పరిచర్యలో కావలసినటువంటి ఏర్పాట్లన్నిట బిడ్డలు వాడబడినట్లు అర్హత కలిగించి అనేకుల్ని నీ కొరకు సంపాదించినట్లు ప్రత్యేకించి నీ చేతికి అప్పగిస్తున్నా. బిడ్డల్ని అభిషేకించు. ఈ బిడ్డలిద్దరినీ, ఈ రెండు కుటుంబాలు నీ చేతులకు అప్పగిస్తాం. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
Brother Rajendra Chilakaluripet, brother Babu Chilakaluripet. Y Babu.
Brother David Narasaraopet, brother Kalyan Chilakaluripet. Brother Simon, brother Srinu Chilakaluripet.
Amen. Brother Yosepu Martur, brother Yesuraju Chilakaluripet.
మంచిది ప్రియులరా, మరి వీరందరితో పాటు తమ్ముడు పావన్ రాజు కూడా ఉన్నాడు. మరి ఏర్పరచబడిన దైవజనులందరిని బట్టి చప్పట్లు కొడుతూ ప్రభుని మహింపరచుదామా? చప్పట్లు కొడదాం. యవ్వన ప్రాయంలోనే మరి దేవుడు తన కొరకు పాత్రగా దైవజనుల్లో పెద్ద కుమారుని ఏర్పాటు చేసుకుని ఉన్నారు గనక గట్టిగా చప్పట్లు కొడుతూ మరొక కుమారు ప్రభుని మహింపరచుదామా? శ్రేష్టమైన పాత్రగా వాడబడాలని.
ప్రభు పని కొరకు ప్రతిష్ఠిస్తున్నాము. ప్రభు ఆత్మ చేత అభిషేకింపబడి, ఆత్మ వరము చేత అభిషేకింపబడి, ఆత్మ వరము చేత అభిషేకించబడి సువార్త ఉన్నది ఉన్నట్టుగా నాయన చెప్పగలిగే దైవజనుడిగా మీరు తీర్చిదిద్ది, ఇదిగో నాయన నీ సేవకుడిగా నేను నీ సేవకులంగా నీ బిడ్డని మీ కొరకు ప్రతిష్ఠిస్తున్నాము. మీ నామ మహిమ కొరకు ప్రతిష్ఠిస్తున్నాము. మీ రాజ్య వ్యాప్తి కొరకు ప్రతిష్ఠిస్తున్నాము. మీ ఆత్మ చేత నింపి మీ బిడ్డను వాడుకుంటున్నందుకు వందనాలు చెల్లిస్తున్నా. ముందే మీకే మహిమ చెల్లిస్తున్నా ప్రభావను ప్రభు మీ నామమున సువార్త ప్రకటించడానికి, బాప్తిస్మం ఇవ్వడానికి, రక్త మాంసములకు సాదృశ్యమున్న రొట్టె ద్రాక్షరసం పంచడానికి ప్రభా తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున అభిషేకిస్తూ మీ పని కొరకు ప్రతిష్ఠిస్తూ యేసు నామమున ప్రార్థించి దీవిస్తున్నాము తండ్రి.
ఏర్పరచబడినటువంటి దైవజనులందరిని బట్టి గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని మహింపరచుదాం. సంతోషంగా ఉన్న వారందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ వీరు బలమైన పాత్రలుగా అనేక ప్రాంతాల్లో వాడబడాలని, వీరి ద్వారా దేవుడు బలమైన కార్యాలు జరిగించాలని ముందే ముందే ప్రభుని మహిమపరచుదాం ప్రియులారా.
ఒక దైవజనునికి చాలా ఏముంటుందో తెలుసా అండి, ఇతరులకు బోధించిన తర్వాత నా పిల్లలు రక్షించబడకపోతే దేవునికి స్తోత్రం, దైవజనుని పిల్లల్ని ప్రభువు రక్షించాడు. చప్పట్లు కొడదాం. ఒక దైవజనునికి ఇంకొక కోరిక ఉంటుంది, నా పిల్లలు దైవజనులైతే దేవుని పిలుపు వారి జీవితంలో ఉండి వారు ప్రభు కొరకు పని చేయడానికి ప్రతిష్ఠింపబడాలని. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని పిలుపు అందుకుంది పవన్ జీవితంలో. దేవుని పని కొరకు పవన్ని ప్రభు పిలుచుకున్నాడు. ప్రభుకి మహిమ కలుగును గాక. ప్రతిష్ఠించుకున్నాడు. ఈరోజు నా పిల్లల కొరకు కూడా అడుగుతాను, ప్రభా వారిని రక్షించండి. రెండవది, నీ పని కన్నా ఇంకొక గొప్ప పని ఏముందయ్యా, ఆ పనికి పిలవండి అని ఈరోజు ప్రభు పిలుచుకున్నాడు. దైవ సేవకుని కుమారుణ్ణి ఆయన ఆయన మహిమ కొరకు ప్రతిష్ఠించుకున్నాడు. అందరు చప్పట్లు కొడదాము. దైవజనుని కన్నీరు, దైవజనుని యొక్క ప్రార్థన, ఆశ. మొదటి కుమారుడు త్వరలో నమ్ముతున్నాను, రెండవ కుమారుని కూడా సిద్ధపరుస్తాడు. ప్రభు పని కొరకు ప్రతిష్ఠించుకుంటాడు. ప్రభుకి మహిమ కలుగును గాక.